Welcome to D6. This is Professor Vinod Kumar. The Rebel నా ఆత్మకథ 12వ ఎపిసోడ్. మనము ఈ 12వ ఎపిసోడ్లోకి వచ్చేస్తే, విదేశీ విశ్వవిద్యాలయాల్లో నేను పాఠాలు చెప్తే నా పిల్లలు అక్కడ చదువుకున్నారు. ఇది ఎందుకు ఇవాళ ఉపాధ్యాయ దినోత్సవంలో చెప్పాల్సి వస్తుంది? కారణం ఏంటిది అంటే, మనం పేదరికంలో ఉన్నా సరే, ఎంత పేదలుగా ఉన్నా సరే, మన పిల్లల్ని ఉన్నత విద్యావంతులు చేయాలనుకున్నప్పుడు పేదరికం అడ్డు కాదు అనడానికి ఇవాళ నా యొక్క జీవిత ఉదాహరణ మీకు చెప్పాలనుకుంటున్నా. కొంతమందికైనా ఈ వీడియో స్ఫూర్తినిస్తుందనే ఆలోచన నాకుంది. ఎందుకంటే ఇవాళ చూడండి, one of the top university బ్రిటన్లో, అది యూనివర్సిటీ ఆఫ్ యార్క్. ఇక్కడికి వెళ్ళి మన చాలామంది ఈ దేశం మన దగ్గరికి వెళ్ళి కూడా చాలామంది అక్కడ చదివారు. కొంతమంది చాలా సీనియర్ ప్రొఫెసర్లు కూడా వాళ్ళు కూడా అక్కడ చదివారు. అంత పెద్ద విశ్వవిద్యాలయం, ఇప్పుడు మోర్ దాన్ 100 years చరిత్ర ఉన్న విశ్వవిద్యాలయం. అందులో మా పాప మాస్టర్స్ చేసింది, LLM చేసింది. అంటే నేను అనుకున్నాను, అసలు నాకైతే విదేశీ విశ్వవిద్యాలయంలో అసలు చదువుకునే పరిస్థితి 2001లో వచ్చింది. 2001లో నేను ఫోర్డ్ ఫెలోషిప్ స్కాలర్షిప్ నాకు ఎలిజిబిలిటీ వచ్చినప్పుడు నేను PhD అక్కడ వెళ్ళాల్సి ఉండే. కానీ మా పెద్ద పాప ఈమె పరివర్తనే చాలా చిన్న పాప అప్పుడు పుట్టింది అప్పుడే. సో 2000 సంవత్సరం 98లో అనుకుంటా పుట్టింది, 98లో పుట్టింది. తర్వాత ఈ 2000లో ఈమె పుట్టింది, చిన్న పాప పుట్టింది. ఈ చిన్న రెండవ పాప పుట్టింది. సో ఇలా చిన్న పాపలు, ఆమె పేరు చిన్న పాప, ఈమె కూడా చిన్న పాపే, చిన్న పిల్లలు వాళ్ళు. వీళ్ళిద్దరిని వదిలిపెట్టి పోవాలంటే మాకు పోవడం కుదరలేదు. నేను పోయి అక్కడ PhD చేయడానికి కూడా స్కోప్ రాలేదు. సో కాబట్టి అక్కడ అది అట్లా వదులుకున్నాను. అంటే నేను నా చదువు నేను చదువుకోవాలనే దాంట్లో ఒక విదేశాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా చదవాలనే తపన మాత్రం నాకైతే అది దొరకలేదు. ఇట్లా నాకు దొరకలేదు కదా, నా పిల్లలకైనా దొరకాలనే ఉద్దేశం ఒకటి ఉండే నాకు. సో ఆ ఉద్దేశంతోనే నేను ఎట్టి పరిస్థితుల్లో మా పిల్లలు విదేశాల్లో చదవాలనే ఉద్దేశంతో ఇవాళ మా పెద్ద పాపను యూనివర్సిటీ ఆఫ్ యార్క్లో మాస్టర్స్ LLM in corporate లాస్లో ఆమె చదివింది. కార్పొరేట్ అండ్ కమర్షియల్ లాస్లో చదివింది. అలాగే చిన్న పాప టెక్సిలా అమెరికన్ యూనివర్సిటీలో 1 year చదివింది. మెడిసిన్ చదివి తర్వాత కరోనా కారణంగా ఆమె అక్కడికి వెళ్ళి రావడం జరిగింది. సో అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఒక పాప మాస్టర్స్ కంప్లీట్ చేసింది లండన్ అంటే బ్రిటన్లో అని చెప్పే తృప్తి నాకుంది. ఇప్పుడు మళ్ళీ ఈమె MBA, ఎందుకంటే మెడిసిన్ డిస్కంటిన్యూ అయింది కాబట్టి MBA కోసం యూరోప్ దేశం వెళ్తుంది. సో అంటే విదేశాల్లో నా ఇద్దరు పిల్లలు, వినూత్న చిన్న పాప, పెద్ద పాప పరివర్తన గాలి. సో దాదాపుగా చాలామందికి సోషల్ మీడియాలో నేను తరచుగా అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను కాబట్టి వీళ్ళు పరిచయం ఉండరు. వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ ఫోటోలు కానీ సోషల్ మీడియాలో చాలామందికి తెలుసు. కాబట్టి ఇవాళ మా పెద్ద పాప పరివర్తన విషయానికి వచ్చిన, చిన్న పాప వినూత్న విషయానికి వచ్చిన, వాళ్ళైతే ఇప్పటికైతే విదేశీ విశ్వవిద్యాలయాలు అయితే చదివారు. సో ఇప్పుడు మధ్యలో చిన్న పాప డిస్కంటిన్యూ అయినా మళ్ళీ ఇప్పుడు యూరోప్ ఆమె ఫర్దర్ స్టడీస్కి వెళ్తున్నది కాబట్టి, ప్రయత్నం చేస్తుంది కాబట్టి, సో ఇద్దరు కూడా విదేశీ విశ్వవిద్యాలయాలు అయితే ఇప్పుడు దాకా చదివారు. అంటే ఎందుకు మీకు ఈ విషయాలు నేను చెప్పాల్సి వస్తుంది ఇవాళ ఉపాధ్యాయ దినోత్సవం రోజు అంటే, నేను గుడిసె గతి లేని పరిస్థితులలో ఉండేవాడిని. గుడిసె కూడా గతి లేదు, గుడిసె గతి లేని పరిస్థితి. అలాగే నాకు కనీసం ఒక గజం జాగలేదు. నా పేరెంట్స్ ఇద్దరు చదువుకోలేదు, వాళ్ళు నిరక్షరాస్యులు. నేను మొదటి తరం చదువుకున్న వ్యక్తిని. ఇవాళ మీరు చూడండి, బాబాసాహెబ్ అంబేద్కర్ వాళ్ళ నాన్న ఉద్యోగం అప్పటికే చేశాడు, కాన్షీరామ్ గారి నాన్న ఉద్యోగమే చేశాడు. ఇంకా చాలామంది మొదటి తరము దళిత లీడర్లుగా ఎదిగిన వాళ్ళంతా వాళ్ళ పేరెంట్స్ ఏదో ఒక రకంగా స్టడీస్లో ఉన్నారు, వాళ్ళు ఉద్యోగాలలో ఉన్నారు, వాళ్ళకి ప్రోత్సాహం లభించింది. కానీ నాకు ఎట్లాంటి బ్యాక్గ్రౌండ్ లేదు. నాకు నా తల్లిదండ్రులు చదువుకోలేదు, ఆర్థికంగా లేరు, అత్తగారు ఆర్థికంగా లేరు, వాళ్ళు నాకు సపోర్ట్ చేసే స్థితిలో లేరు. నా శ్రీమతి చదువుకున్నది చంద్రకళ గారు, ఆమె హైకోర్టు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నప్పటికీ, బట్ ఆ రోజుల్లో మాత్రం ఆర్థికంగా సహకారాన్ని అందించడానికి అత్తగారు సిద్ధంగా లేరు, అవ్వగారు సిద్ధంగా లేరు, తల్లిదండ్రులు లేరు, ఆ పేదరికంలో ఉన్నారు. సో ఈ కారణాల చేత ఇవాళ నేను నా స్టడీస్ ఎప్పుడు రెగ్యులర్గా చదివింది లేదు. అన్నీ ఈవినింగ్ కాలేజీలు, డిస్టెన్స్ చదువు, వన్ టైం సిట్టింగ్. నాది డిగ్రీ వన్ టైం సిట్టింగ్, ఎందుకంటే నాకు ఇంటర్ కాగానే డిగ్రీ ఫస్ట్ ఇయర్లో జాబ్ వచ్చింది. నేను డాక్టరేట్ చేయడానికి, నేను డాక్టర్ అనిపించుకోవాలని చెప్పేసి 2008లో నాకు మెడికల్ సీట్ వస్తే దాన్ని వదులుకున్నాను. 6200 ఫీజు కట్టలేక, ఎట్లాగో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా నేను కూడా డాక్టర్ అనిపించుకోవాలని. అది 2008లో నేను అది కోల్పోయాను. 1998లో అది కోల్పోయాను. అంతేకాకుండా మళ్ళీ తర్వాత బీఎస్సీ పౌల్ట్రీలో జాయిన్ అయ్యి డిగ్రీలో జాయిన్ అయిన తర్వాత నాకు జాబ్ వచ్చింది. అప్పుడు డిగ్రీ డిస్కంటిన్యూ అయిపోయింది 1993లో.
93లో. సో ఆ జాబ్లోకి ఎంటర్ అయిపోయాను. సో జాబ్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు చదువు ఆగిపోయింది. మళ్ళీ వన్ సిట్టింగ్లో బిఏ చదివాను, ఎల్ఎల్బి ఈవినింగ్ చేశాను, ఎల్ఎల్ఎం ఈవినింగ్ చేశాను, అలాగే ఎంఏ విద్వాన్ చేశాను. తర్వాత ఈ రకంగా డిస్టెన్స్లో తర్వాత ఈవినింగ్లో మాస్టర్స్ చేశాను, పిహెచ్డి కాకతీయ విశ్వవిద్యాలయం చదివాను. సో ఆ రకంగా మొత్తానికి చదువు అయితే రెగ్యులర్గా ఎక్కడ కూడా నేను వెళ్ళలేదు. ఈవెన్ స్కూల్ ఎడ్యుకేషన్ నుండి మొదలుకుంటే స్కూల్ ఎడ్యుకేషన్లో కూడా నేను 10th వరకు రెగ్యులర్ చదువులు చదవలేదు. హోటల్ ఉండే బాలకార్మికంగా పనిచేసిన. సో నాకు చదవడానికి స్కోపే లేకుండా పోయింది. సో ఈ క్రమంలో నేను ఉన్నతమైన డిగ్రీలు సంపాదించుకోగలిగి ఎల్ఎల్ఎం, మా MA LLM, PhD, PG diploma, NET, విద్వాను, CLIC ఇట్లా డిగ్రీలు నేను ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఉపాధ్యాయ వృత్తిలోకి రాకముందు లైబ్రేరియన్ 11.5 సంవత్సరాలు అది చేసి ఎక్కడ చదువు వదలకుండా మళ్ళీ డాక్టరేట్ బాబాసాహెబ్ అంబేద్కర్ డాక్టర్ వినోద్ కుమార్ అనిపించుకోవాలని చెప్పేసి మళ్ళీ లాలో డాక్టరేట్ చేసి, ఎందుకంటే లైబ్రేరియన్గా జాబ్ చేసే టైంలోనే నేను ఇంతకుముందు కూడా వీడియోలలో చెప్పాను, ఒక దామోదర్ రెడ్డి గారు అనే ఒక యూడీసీ ఆయన ఇట్లా సంతకం పొడుగు పెడుతూ ఉంటే ఏమయ్యో గెస్ట్ ఆఫీస్లోకి సంతకం పెడుతున్నావు అంటే ఛాలెంజ్గా ఆ రోజు 93లో చెప్పాను, మార్చి 31 రోజు నేను ఖచ్చితంగా గెస్ట్ ఆఫీసర్ అయి తీరుతా. My icon is Babasaheb Ambedkar, Babasaheb Ambedkar is my icon. ఆయన స్ఫూర్తితో నేను ఖచ్చితంగా అయి తీరుతా అని చెప్పి 2004 సెప్టెంబర్ 3వ తారీఖు రోజు అయి తీరాను అసిస్టెంట్ ప్రొఫెసర్ అని ఉస్మానియా యూనివర్సిటీలో. ఫస్ట్ కాకతీయ విశ్వవిద్యాలయం ఫస్ట్ లాలో క్వాలిఫై అయిన హ్యూమన్ రైట్స్లో నెట్ పాస్ అయ్యాను, first Dalit in India. So ఇవన్నీ చేసుకుంటున్న క్రమంలో నేను డాక్టరేట్ జాయిన్ అయ్యి అంతర్జాతీయ సదస్సులకు వెళ్ళి, అలాగే ఒక న్యాయశాస్త్ర విద్యార్థిగా నేను దర్బన్ ప్రపంచ సదస్సుకు వెళ్ళి వర్ణ వివక్షతకు వ్యతిరేకంగా అక్కడ కుల వివక్షతను చేర్చాలని చెప్పేసి ఆ జరుగుతున్న సదస్సులో సౌత్ ఆఫ్రికా దేశంలో ఎన్నడూ నాకు విమానం అంటే తెలియదు, మొదటిసారిగానే అంతర్జాతీయ విమానం ఎక్కి ప్రపంచంలో అత్యున్నతమైన మేధావులతో చర్చించి నేను పరిశోధన పత్రాన్ని సమర్పించి అది పబ్లిష్ చేసేసి, సో అంటే ఒక ప్రొఫెసర్ కంచాయలయ్య, ఒక ప్రొఫెసర్ చలం, ఇట్లాంటి మేధావులతో కలిసి నేను ప్రయాణం చేయడం జరిగింది ఆ సదస్సుకి. ఓన్లీ స్టూడెంట్ అప్పుడు నేను.
నేను చెప్పే విషయం 2001లో, 2004లో అసిస్టెంట్ ప్రొఫెసర్ అయ్యాను నేను ఉస్మానియా విశ్వవిద్యాలయంలో. సో ఇవన్నీ నేను ఎందుకు మీకు చెప్పాల్సి వస్తుంది అంటే, మనం కష్టపడి మన పిల్లల్ని వాళ్ళ విదేశీ విశ్వవిద్యాలయంలో చదివించాలని తపన. నేను కష్టపడి చదవలేకపోయాను, అవకాశం వచ్చినా కూడా ఫోర్డ్ ఫౌండేషన్ PhD అవకాశం వచ్చినా కూడా పోలేకపోయాను చిన్న పిల్లల కారణంగా. సో అట్లాంటి అంటే నేను మళ్ళీ ఏం చేశాను, నేను లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో అటెండ్ అయ్యి అక్కడ మీకు లండన్ చిత్రాలు ఇక్కడ కనపడతాయి. మీ చిన్న పాప వినూత్న. సో ఆ లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో, యూనివర్సిటీ ఆఫ్ లండన్లో ఇది అంబేద్కర్, భీమరావు అంబేద్కర్ గారితో దిగింది. భీమరావు అంబేద్కర్ రెండవ మనవడు, ప్రకాష్ అంబేద్కర్ తమ్ముడు. ఇదంతా కూడా లండన్ మ్యూజియంలో, అంబేద్కర్ మ్యూజియంలో. ఇది ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ లండన్. తర్వాత ఇక్కడ ఆ London parliament, London bridge. So ఈ రకంగా నేను లండన్ విశ్వవిద్యాలయంలో అక్కడ డిబేట్స్, కొన్ని ఫోటోలు దొరకలేదు నాకు అక్కడ. ఇదమ్మా అమెరికాలో, ఇది కెనడా బార్డర్, ఇది అమెరికా క్యాపిటల్ అంటే పార్లమెంట్, ఇది కొలంబియా విశ్వవిద్యాలయం. సో కొలంబియాలో మేము లెక్చర్స్ ఇస్తున్న క్రమం, కొలంబియా అది అమెరికా న్యూయార్క్లో పార్లమెంట్, ఇది ఇక్కడ PG college principal. So Osmania విశ్వవిద్యాలయం డీన్. ఇట్లా అనేక స్థాయిలో అంటే విశ్వవిద్యాలయ స్థాయికి ఎదిగి ప్రపంచంలో ఇలా అంబేద్కర్ చదువుకున్న కొలంబియా విశ్వవిద్యాలయం, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో కూడా పరిశోధన పత్రాలు సమర్పించి ఇక్కడ పాఠాలు, చర్చ, డిబేట్స్లలో పాల్గొని, అంటే ఒక గ్రామీణ స్థాయి నుండి పేదరిక స్థాయి నుండి ఎదిగి అలా, అంటే పేదరికం చదువు అడ్డు కాదు, చదువు ఒక్కటే మన జీవితాలను మారుస్తుంది, చదువు మాత్రమే మారుస్తుంది. ఎందుకంటే మనకు భూములు లేవు, జాగాలు లేవు, అధికారం లేదు, సంపద లేదు. అంటరాని కులాలుగా మనం వేల సంవత్సరాలుగా అణచివేతకు గురవున్నాం, అధికారానికి దూరమైనాం, సంపదకు దూరమైనాం. అలా మనకు చదువు అనేది అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్ల మనకు చదువు వచ్చింది. ఆ చదువు ఇవాళ మనల్ని ప్రపంచ స్థాయికి తీసుకుపోగలేదు అనేది నిరూపించగలిగింది నా జీవితంలో. నేను విదేశీ చదువులలో పోనీ కారణంగా నా పిల్లలైన విదేశాలలో నేను చదవాలి బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా అని చెప్పేసి వాళ్ళను విదేశీ చదువులు చదివించి పంపించి, ఎంత కష్టమైనా సరే, ఎంత ఇబ్బంది అయినా సరే ఆర్థికంగా మనం పెద్ద పెద్ద, నాకు అసలు ఇల్లడుగు జాగలేను, ఇవాళ వరంగల్లో ఒక ఇల్లు ఇండిపెండెంట్ హౌస్ కట్టుకొని, ఇక్కడ ఒక అపార్ట్మెంట్ కొనుక్కొని, ఇవాళ ఏదో పిల్లల్ని చదివించుకొని ఈ స్థాయికి నేను ఎదగడానికి కారణం కేవలం చదువు ఒకటే. సో పేదరికానికి చదువు అడ్డం కాదనేది నా జీవితకాలంలో నిరూపించగలిగాను. బాబాసాహెబ్ అంబేద్కరు అనేక కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని అనేక పోరాటాలు చేసి ఆయన ప్రపంచ మేధావిగా నిలబడగలిగాడు. కానీ చదువుని ఎక్కడ ఆపలేదు ఆయన. సో కాబట్టి వాళ్ళ చదువు అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, ముఖ్యంగా దళితుల జీవితాలు బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు ఇవాళ మీ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా చెప్పాలనుకుంటున్నా. మనకు చదువు ఒక్కటే పరిష్కారం, చదువు ఒక్కటి మాత్రమే మన జీవితాలకి మార్గం, చదువు మాత్రమే మార్గం అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. అదొక్కటి దాన్ని మనం నిర్లక్ష్యం చేయొద్దు. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో చదువును నిర్లక్ష్యం చేసే పరిస్థితి ఉండద్దు. ఆ చదువుతోనే నా పిల్లలు ఇవాళ అంతర్జాతీయ స్థాయి విశ్వవిద్యాలయాల చదువుకునే స్థాయి ఎదగలిగారు. ఆ చదువుతోనే నేను అంతర్జాతీయ స్థాయి విశ్వవిద్యాలయాలలో బోధించగలిగాను, పరిశోధనలు ప్రపంచ సదస్సులో పరిశోధనలు సమర్పించగలిగాను. గ్రామీణ స్థాయిలో ఇవాళ దేశ విదేశాల్లో కూడా ఇవాళ అనేక చర్చల్లో, డిబేట్లలో మాట్లాడుతున్న ఈ దేశంలో క్వశ్చన్ చేయగలుగుతున్నా, మాట్లాడగలుగుతున్నా, ప్రశ్నించగలుగుతున్నా. ఇదంతా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన స్ఫూర్తి అనే విషయాన్ని మీకు మీ ముందు చెప్పదలుచుకున్నాను. అందుకే మనం చదువు అనే దాన్ని ఎక్కడ కూడా ఆపద్దు. చదువు అనే ఒక ఆయుధం ఇవాళ నిన్ను ప్రపంచంలో గుర్తించే అంబేద్కర్ను ప్రపంచ మేధావిగా తయారు చేసింది. ఇవాళ నన్ను ఆయన శిష్యునిగా ఇవాళ జాతీయ అంతర్జాతీయ స్థాయిలో నాకు గుర్తింపు తెచ్చింది, మీకు గుర్తింపు తెస్తుంది. వాళ్ళ నా పిల్లలు కూడా విదేశాల్లో చదువుకోవడానికి ఒక అవకాశం దక్కింది. సో కాబట్టి మనం ఏవైతే ఇంకా కొన్ని వీడియోలు, ఫోటోలు దొరకట్లేదు, నేను దాంట్లో చెప్పినవి ఇవన్నీ కూడా ఉన్నట్టున్నాయి, అవి దొరకని కారణంగా అప్లోడ్ చేయలేదు. ఇంకా రానున్న ఎపిసోడ్లలో అప్లోడ్ చేద్దాం. సో కాబట్టి ఇవాళ ఈ ఎపిసోడు మీకు ఇవ్వడానికి కారణం ఏంటంటే, పేదరికం అనేది చదువుకు అడ్డం కాదు. సో మనం పిల్లల్ని ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా ఆయన స్ఫూర్తితో ఒక అగ్రవర్ణాలు మాత్రమే విదేశాల్లో చదవడం కాదు, మనం కూడా చదవచ్చు, మన పిల్లలు కూడా చదవచ్చు, మనం పోవచ్చు. ప్రతిభ ఎవరి సొత్తు కాదు, ప్రతిభ అందరిది. చదువుకుంటే ప్రతిభ నీకు నీ దగ్గరకు వస్తుంది.
కాబట్టి ఇవాళ ప్రతిభ ఉన్నవాడే ప్రపంచాన్ని ఏలుతాడు. ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ప్రపంచం నీ కాళ్ళకాడికి వస్తున్నది. నువ్వు ప్రపంచం దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు, ప్రపంచం నీ కాళ్ళకాడికి వస్తుంది. బట్ టెక్నాలజీని కొంత వాడితే. కాబట్టి ఇవాళ మొత్తం అన్ని రకాల టెక్నాలజీస్ని ఇవాళ ఈ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను. తరగతి గది మొత్తం ప్రపంచాన్ని మార్చుతుంది. ఆ తరగతి గది నుండే ఉపాధ్యాయ వృత్తి మొదలవుతుంది. సో పిల్లలు మన ఆయన అంబేద్కర్ అయినా సరే, ఆయన గాంధీ అయినా సరే, నెహ్రూ అయినా సరే, మొత్తం ప్రపంచంలో ఉన్న మేధావులందరూ అయినా సరే వాళ్ళ ఆ తరగతి గది నుండి మొదలైన వాళ్ళే. కాబట్టి ఈ తరగతి గదిలో ఉపాధ్యాయుని పాత్ర కూడా నేను 20 ఏళ్ళు బోధించిన ప్రొఫెసర్గా మీకు చెప్తున్నాను, పేదరికం అసలే అడ్డు కాదు, చదువుకు అడ్డు కాదు. మనం చదువుకుంటే ఏ స్థాయినైనా ఇవాళ చేరుకోగలమని అనేక మంది ఉదాహరణలు ఉన్నాయి. అందులో అంబేద్కర్ ప్రథముడు ఇవాళ అనే విషయాన్ని మీ ముందుకు తెలియజేస్తూ, ఖచ్చితంగా మనం ఇవాళ విదేశీ విశ్వవిద్యాలయంలో నేను నా పిల్లల్ని చదివించాను, నేను పోయి చెప్పాను పాఠాలు, నేను పోయి పరిశీలన పత్రాలు సమర్పించాను. మీరు కూడా చేయొచ్చు, మీరు కూడా చదవండి, మీ పిల్లల్ని చదివించండి. మీరు అయ్యో మాకు ఇల్లు లేదు, మాకు డబ్బు లేదు, మాకు ఇంకేదో లేదని చెప్పేసి ఈ మైండ్ను మీరు దయచేసి, మైండ్ చాలా డేంజర్, మీరు ఈ మైండ్ సెట్ మార్చకండి, మిమ్మల్ని బానిసలు చేస్తుంది మైండ్. లేదు, ఖచ్చితంగా ధైర్యంగా ప్రతి దాన్ని, ప్రతి సమస్యను ఎదుర్కోవడానికి సిద్ధపడండి. బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా జ్ఞానంతో, జ్ఞాన ఖడ్గంతో ఎదిరించండి ప్రతి సమస్యను, ఆలోచనతో, వివేచనతో ఎదిరించండి. ప్రపంచం నీ చేతుల్లో ఉంటుంది, ప్రపంచాన్ని నువ్వు శాసించగలవు. విజ్ఞానంతోనే, చదువుతోనే, జ్ఞానంతోనే శాసించగలవు. సో అందుకు నా కుటుంబం ఎగ్జాంపులే మీకు, మీ అందరికీ స్ఫూర్తినివ్వాలి అనే ఉద్దేశంతో మాత్రమే, ఏదో నా కుటుంబం గురించి గొప్ప చెప్పుకోవడం కాదు, మీకు ఒక స్ఫూర్తినివ్వాలనే ఉద్దేశంతో ఈ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఈ 12వ ఎపిసోడ్ చేస్తున్నాను. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. జై భీమ్, జై పూలే, జై పెరియార్.